అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం pachhikaram చేసుకుందాము. ఇంట్లో కూరలు లేవని అస్సలు టెన్షన్ పడక్కర్లేదు. కూరలు లేనప్పుడు ఇది చేసుకుంటే భలే tasty గా అనిపిస్తుంది. దీనికోసం మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొబ్బరి కూర, చింతపండు రసం అండి. ఐదు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయ అయితే చాలు. ఫస్ట్ మనం ఉల్లిపాయ కట్ చేసేద్దాం. దీనికి స్టవ్తో అస్సలు పని లేదండి. ఈ pachhikaram కూరలు లేనప్పుడే కాదండి, మనకి పని చేయాలంటే బద్ధకంగా ఉన్నప్పుడు కూడా ఈ pachhikaram చేసుకుంటే నోటికి భలే రుచిగా అనిపిస్తుంది. ఇది పల్లెటూరులో ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఆనియన్స్ కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం మిక్సీ పట్టేద్దామండి. ఫస్ట్ ఆనియన్స్ వేసేయాలి. ఇందులోనే పచ్చిమిర్చి ఐదు తీసుకున్నాం కదా, ఐదే సరిపోతాయి ఇవి, ఇంతకన్నా ఎక్కువ అనవసరం అండి. ఇప్పుడు వీటిని మనం చేతితోటే చిదిపేసి అందులో వేసేద్దాం. చింతపండు రసం ఒక చిన్న గరిటతో వేద్దాం. ఇదే గరిట దీంతో వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొబ్బరి కూర కూడా వేసేస్తున్నాను. పావు కప్పు అయితే సరిపోతుంది. మీరు చింతపండు బదులు నిమ్మరసం కూడా వేయచ్చు. ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసి మిక్స్ పట్టేయడమే. అంతేనండి, ఎంత ఈజీగా ఉందో కదా, అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లో తీసేసుకుందాము. మనకి జ్వరం అది వచ్చినప్పుడు కూడా నోటికి చేదుగా అనిపిస్తుంది కదా, ఆ టైంలో కూడా ఇది తింటే భలే రుచిగా అనిపిస్తుందండి. ఇది దోశల్లోకి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అద్దరిపోతుంది టేస్ట్. సరేనండి, నదులలో శ్రేష్టమైనది గంగా నది, యుగాలలో ఉత్తమమైనది కృతయుగము, ఉత్తమమైన ఆశ్రమము గృహస్థాశ్రమము, ఉత్తమమైన పురాణము భాగవతము. ఇవన్నీ కూడా పిల్లలకి చెప్తూ ఉండండి. చిన్నప్పుడు నేర్పించేవి ఏవైనా కూడా లైఫ్ లాంగ్ గుర్తుంటాయి వాళ్ళకి. మన ఛానల్ మీకు నచ్చితే సపోర్ట్ చేయండి. Thank you.